సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తుప్పల్లో తుప్పల్లో షూటింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే కొంచెం ఇంపార్టెంట్ సీన్స్ కాబట్టి చూస్తున్నారు కదా, కెమెరా థ్రెడ్ వేసిన స్టాండ్కి చెరువు. షూటింగ్ చేయడం అంటే మాటలు కాదు. జనాలు కూడా కింద కూర్చున్నారు, యాక్టర్స్ ఇంకా వస్తున్నారు. మొత్తం ఈ ఎండకి పిచ్చి దెబ్బతుంది అబ్బా సీన్స్. ప్రతి ఒడు డబ్బులు డబ్బులు వచ్చేస్తే తెగ వచ్చేస్తాయి అనుకున్నారు. కష్టాలు చూసారు కదా, ఎన్ని కష్టాలు పడుతున్నాము. ఇది ఇది చూడండి అసలు ఎలా ఉన్నాయి ఈ రోడ్లు, ఈ రొప్పలు తుప్పలు ఇవన్నీ. ఈ ఎండ, ఇక్కడ వాటర్ కూడా లేదు, కనీసం వాటర్ సదుపాయం కూడా లేదు. ఇక్కడ తెచ్చుకోలేదు మేము వాటర్. దానివల్ల ఇక్కడ వాటర్ కోసం ఇప్పుడు కుర్రోళ్ళు వెళ్ళారు. శివోహం షెడ్యూల్ జరుగుతూ ఉంది చూస్తున్నారుగా. ఒక్క చుక్క వాటర్ కూడా లేదు తాగుదామంటే ఈ అడవిలో తీసుకొచ్చి పడేశారు. దాని తోడు ఈ కెమెరా ఒకటి ఇచ్చారు నాకు.
అక్కడ అక్కడ బతకట్టు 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 బతకట్టు.
ఇవన్నీ చూసారా, ఇంకో బరిగొడ్డు ఇక్కడ ఉంది చూసారు కదా. ఇక్కడ వెనకాల.
కెమెరా చెయ్యి ఇక్కడ పెట్టి అక్కడ.